చేస్తున్నాము. మన పవర్లూమ్ పరిశ్రమలోని కార్మికులందరికీ కూడా మేము హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. మనం ఇంతకు ముందుకు త్రిప్టు పథకం అనేది మరి చేయించడం జరిగింది. చాలామంది త్రిప్టు దరఖాస్తులు కూడా ఇస్తున్నారు. చాలా సంతోషం. నిజంగా త్రిప్టు కూడా మనం చాలా సక్సెస్ చేసుకున్నాం. చాలా దరఖాస్తులు కూడా వచ్చాయి. ఒక దాదాపు ఒక ఆరు వేల చిల్లర వచ్చినాయి. కనుక మొన్న ఏంటంటే ఇంతకుముందు పవర్లూమ్ పరిశ్రమ మీద టెక్స్టైల్ ఒకటి సమీక్ష సమావేశం జరిగినప్పుడు మరి జిల్లా కలెక్టర్ గారు త్రిప్టు పథకంతో పాటు నేతన్న బీమాతో పాటు మరి బ్యాంకు ఖాతాల ద్వారా అమలవుతున్నటువంటి ప్రధానమంత్రి జీవన జ్యోతి సురక్షిత, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకాన్ని కూడా, ఈ రెండు పథకాలు కూడా మరి అమలు చేయాలని మరి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. క్షేత్రస్థాయిలో మేము కూడా మరి కార్మికులందరికీ ఎవరైతే పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల లోపు ఉన్నవారికి, పద్దెనిమిది నుండి డెబ్బై సంవత్సరాలు ఉన్నవారికి దరఖాస్తు ఫారాలు కూడా మేము ఉచితంగా అందజేస్తూ వారి యొక్క బ్యాంక్ అకౌంటు, దీంతో పాటు వారి యొక్క bank account, Aadhaar card, nominee bank account xerox ఇచ్చి మరి ఒక బ్యాంక్ అకౌంటు, ఆధార్ నెంబరు ఈ ఫామ్ మీద రాసి వాళ్ళ సంతకము అంగీకారం, మరి బ్యాంకు ఖాతాలో మాది సంవత్సరానికి ఒకసారి ఇరవై రూపాయలు ఆటో డెబిట్లా కట్ చేసుకోగలరని, అదేవిధంగా నాలుగు వందల ముప్పై ఆరు కూడా మరి పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల లోపు ఉన్న వారు వారు కూడా కట్ చేసుకోవడం వల్ల వారికి ఒక దాదాపు ఒక నాలుగు లక్షల రూపాయల వరకు మరి ఇన్సూరెన్స్ సౌకర్యం ఉంటుంది. వారికి తెలియకుండానే ఇన్సూరెన్స్ సౌకర్యం ఆ కుటుంబానికి మరి ఆపద సమయంలో అండగా నిలిచేటువంటి ఒక మంచి స్కీము, సామాజిక భద్రతా స్కీము, తక్కువ ప్రీమియంతో ఎక్కువ ప్రయోజనం పొందేటువంటి అవకాశం, మంచి స్కీమ్ ఇది. నిజంగా మనకు తెలియకుండానే జరుగుతుంది. కాబట్టి మనం ఇది ఒక మహాయజ్ఞంలా మేము తీసుకున్నాము. మేము విస్తృత స్థాయిలో ప్రచారం చేస్తున్నాము. కరపత్రాలు అయితేనేమి మరి దరఖాస్తు ఫారాలు కూడా వారికి ఇంటింటికి అందజేసి ఒక ప్రజా చైతన్యం చేసి బ్యాంకుల బ్యాంకులకు కూడా ఈ ఫారం మొత్తం నింపించి బ్యాంకు తీసుకొని వెళ్తే బ్యాంక్ అధికారులు కూడా వెంటనే వాళ్ళు అప్లోడ్ చేస్తున్నారు. దయచేసి ఇట్టి విషయాన్ని ప్రజలందరూ గమనించాలి. బ్యాంకులకు కూడా ఫారాలు దొరుకుతాయి. మీకు ఎవరైనా ఇబ్బంది ఫారాలు అందకపోతే బ్యాంకులకు వెళ్ళినా కూడా ఇట్టి ప్రధానమంత్రి సురక్షిత బీమా యోజన, ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన పథకంలో మేము చేరుతామని మరి ఎవరైతే బ్యాంకు ఖాతాదారుడు అకౌంట్ ఉంటుందో, ఎక్కడైతే అకౌంట్ మీ అందరికీ ఉంటుందో ఆ బ్యాంకుకు వెళ్ళాలి. బ్యాంకుకు వెళ్ళి తమ పేర్లను నమోదు చేసుకోవాలి, సరిపోతుంది. మీరు దయచేసి ఎలాంటి డబ్బులు కట్టవలసిన అవసరం లేదు, ఏది లేదు. మీ బ్యాంకు ఖాతాకు ఉండడం వల్ల మే నెలలో ప్రతి సంవత్సరం మే నెలలో ఆ డబ్బులు ఖాతాలో ఉంటే కట్ అవుతాయి. కనుక ఇట్టి విషయాన్ని ప్రజలందరూ గమనించి చైతన్యవంతులై మేము నిన్నటి సంధి చాలు చేసినాము. కా కొందరికి దరఖాస్తు ఫారాలు కూడా మేము ఉచితంగా ఇస్తున్నాము. దాదాపు ఒక పదివేల దరఖాస్తులు కూడా మేము అందజేయడానికి సిద్ధంగా ఉన్నాము. ముఖ్యంగా చాలామందికి తెలియని వాళ్లకు తెలిసేటట్టు చెప్తున్నాం. ఇంకా చాలామంది మిస్ అయ్యారు, చాలామంది చేసుకోవడం లేదు. ఇంతకుముందు కొంతమంది చేసి ఉన్నారు. ఇంకా కొంతమందిని మనం ఎన్రోల్మెంట్ చేద్దాం, వీళ్ళని అవగాహన కలిగిద్దాం. మంచి స్కీమ్ ఒక్కసారి దరఖాస్తు ఇస్తే వాళ్ళ జీవితాంతం జీవితం మొత్తం కూడా ఆ బ్యాంక్ అకౌంట్ ద్వారా ఆటో డెబిట్ కవర్ అవుతుంది. కనుక దయచేసి ఒక మే నెలల అంటే ఏప్రిల్ మే నెలలో మే నెలలో కంపల్సరీ వాళ్ళ బ్యాంకు ఖాతాలో డబ్బులు ఉండాలి. సంవత్సరానికి ఇరవై రూపాయలు మాత్రమే. ఇంత తక్కువ ప్రీమియంతో ఉన్నటువంటి ఇలాంటి పాలసీలు తప్పకుండా ప్రజలందరూ ఎవరైతే దారిద్ర రేఖ దిగువన ఉన్నారో, పాలసీ ప్రీమియం చెల్లించలేరో, చాలా బీద కుటుంబాలకు పెద్ద ఆధారం అవుతుంది. ఒక్కొక్కసారి నేను చనిపోయినప్పుడు ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళినప్పుడు, ఆ కుటుంబ యజమాని చనిపోయినప్పుడు చాలా చిన్న పిల్లలు ఉంటారు, భార్య కూడా ఏం పని చేయలేని పరిస్థితులు ఉంటారు, పిల్లలు పోషించాలంటే చాలా ఇబ్బంది ఉంటుంది. ఆ కుటుంబానికి ఒక ఆర్థిక భరోసా ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఒక నాలుగు లక్షల రూపాయలంటే మనం వాళ్ళకి ఎంతో చేతనిచ్చిన వాళ్ళం అవుతాం. వాళ్ళకి భవిష్యత్తులో కూడా పిల్లల చదువులకు, వాళ్ళ పెళ్ళిళ్ళకు అన్ని విధాలుగా నిజంగా ఉపయోగపడతాయి. ఇది మంచి స్కీము. సామాజిక భద్రత మనకు తెలియకుండానే మన కుటుంబానికి మేలు చేసేటువంటి మంచి కార్యక్రమం. దయచేసి అందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు మరి జిల్లా కలెక్టర్ గారి యొక్క పిలుపు మేరకు మనం అందరం కూడా పవర్లూమ్ పరిశ్రమ కార్మిక వర్గము, అదేవిధంగా ఆసాములు, యజమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున స్పందించాలని కోరుకుంటున్నాను. దయచేసి ఓకే, thank you.